సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లోని బీసీ వెల్ఫేర్ కార్యాలయంలో డాకూరి సంగయ్య సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తూ ఉద్యోగ విరమణ చేస్తున్న సందర్భంగా జిల్లా బీసీ వెల్ఫేర్ అధికారి జగదీష్, హెచ్డబ్ల్యూఓ రాష్ట్ర అధ్యక్షులు హస్మీ గౌస్ ఆధ్వర్యంలో సంగయ్య దంపతులకు అభినందన సభ నిర్వహించి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా టీఎన్జీఓ జిల్లా అధ్యక్షులు జావీద్ అలీ మరియు టీఎన్జీఓ నాయకులు కసన శ్రీకాంత్, వెంకటరెడ్డి, శ్రీనివాస్ మరియు బీసీ సంక్షేమ శాఖ అధికారులు, సిబ్బంది, వారి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యంగా సంగన గారు ఎక్కడెక్కడో దూరం నుంచి కూడా చూశాను. సంగన్న ఎస్ నాకు ఎక్కువ ఉండే మరి ఈరోజు మాట్లాడుతున్నాను.
కొత్తగా విచ్చేసినటువంటి ఏపీసీడీఓ సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి డివిజన్ అమరజ్యోతి మేడం గారికి స్వాగతం పలుకుతున్నాం. సంగారెడ్డి డివిజన్ వాళ్ళు ఇంకా జర గట్టిగా. ఓం ఏంటమ్మా? బేబీ బేబీ మంగమ్మ, సతీనమ్మ, నవ్వమ్మ, దండం పెడతా నవ్వమ్మ జరా. ఇస్తారా ఫొటోస్ ఎవరైనా? మనం నువ్వేమమ్మా? ఆ చిన్న మేము ఉంటుంది, చిన్న మేము కృష్ణ ప్రోటోకాల్ అన్న. మీ ఇట్లా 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 కొంచెం వెడల్పు అవ్వండి.
అందరికీ చాలా బాగా చూసుకున్నాడు. ఇంతవరకు జాబ్ చేసిన రోజులు ఆయన మీ ఆఫీస్లో ఎట్లున్నాడో మా అందరితో కూడా అంతకంటే ఎక్కువ ప్రేమ చూపిస్తుండే. ఇప్పుడు ఆయన రిటైర్ అయ్యి కూడా ఇంట్లో ఉండి కూడా ఇప్పుడు అంతే ఆరోగ్యంగా హెల్తీగా ఉంటే చాలని అనుకుంటున్నాను.
మహిళ అనేది ఇంట్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా బాగుంటుంది. మేడం, అమ్మగారికి ధన్యవాదాలమ్మా. సార్ని ఇంత సాఫీగా సాగడానికి కారణం మీరే కాబట్టి. అలాగే సార్ ఇంత బాగున్నారు, వాళ్ళ ఫ్యామిలీలో కూడా ఇంకా ఇంకా ఎదగాలని కోరుకుంటున్నాను. వాళ్ళ పిల్లలు, వాళ్ళ నెక్స్ట్ జనరేషన్స్ సార్ని ఇన్స్పైర్గా తీసుకొని ఇంకా బాగా ఎదిగి ఇంకా మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను సార్. ఇట్లాంటి అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు.
జగదీష్ సార్ గారికి, మరి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి అన్న టీఎన్జిఓ జిల్లా ప్రెసిడెంట్ జావీద్ అలీ గారికి, మరి అసోసియేట్ ప్రెసిడెంట్ శ్రీకాంత్ అన్న గారికి, అసోసియేట్ టూ వెంకరెడ్డి గారికి, దాదాపుగా ఒక ముప్పై ఐదు ఏళ్ళ నుండి మాకు పరిచయం. అన్న క్లాస్లో ఉన్నప్పటి నుండి నేను కూడా క్లాస్లో అప్పటి నుండి పరిచయాలు. చాలా ఎంతో కొలిగ్గా ఉంటుంటే మంచి చెడులు మాట్లాడుకుంటుంటే మంచిగా ఉంటుంటుంది అన్ని విధాల. తర్వాత ప్రమోషన్ వచ్చినాక మెదక్ వెళ్ళిపోయాడు, కొద్దిగా గ్యాప్ అయింది. తర్వాత మళ్ళీ సంగారెడ్డికి వచ్చేసి జూనియర్ అసిస్టెంట్గా ఉండి చాలా స్కాలర్షిప్ కానీ పిల్లలకు వచ్చిన వాళ్ళకి చాలా బాగా చేసి పెడుతుంది సార్ అప్పట్లో కూడా.
పనిచేస్తున్నాం, బాగా హ్యాపీగా మళ్ళీ ఇంటికి వస్తున్నాం. వచ్చి టెన్షన్లు కూడా మళ్ళీ మీకు పెడతాం కొన్ని, అయినా మిమ్మల్ని ఓర్చుకుని చేసుకుంటూ మీరు ఎంత బాగా సక్సెస్ఫుల్గా తీసుకొస్తున్నారమ్మా.
ఇక వాళ్ళు బాధపడుతున్నారు మళ్ళీ మేమేం చేయాలని.
నిజంగా గ్రేట్, చాలా గ్రేట్, చాలా గ్రేట్ అమ్మా.
ఎక్కువ సంఖ్యాబలం వాళ్ళది ఎక్కువ ఉంది మళ్ళీ.
ఈరోజు మీ వల్లే మేము హ్యాపీగా ఉన్నాం. రెండు మాటలు మాట్లాడతారమ్మా పరమేశ్వర్ గురించి. పార్వతి ఫైవ్ మినిట్స్ ముందు సార్ వెళ్ళిపోతామంటే గోవర్ధన్ అన్నాడు, సార్ ఈ ఐదు నిమిషాలు కాదు ఒక్క సెకండ్ కూడా మీ సిగ్నేచర్కి వాల్యూ ఉంటుంది సార్, దయచేసి కరెక్ట్గా ఫైవ్ ఓ క్లాక్ వెళ్ళండి సార్ ఈరోజు అన్న ప్లీజ్ మా కోసం. ఈరోజు రోజు ఫైవ్ ఓ క్లాక్ వెళ్తారు, ఈరోజు కూడా ఫైవ్ ఓ క్లాక్ వెళ్తారు. చాలా మంచి సందేశాలు కూడా అప్పుడప్పుడు ఇస్తుంటారు మా అందరి గురించి. ఇప్పుడు
చేసిన సార్ కాబట్టి మాకు అది ఫ్రెండ్లీ ఉంది సార్. ఆఫీసర్ కాకుండా ఫ్రెండ్లీగా ఉంటారు మాకు. కాబట్టి ఆ రిటైర్మెంట్ అప్పుడు మేము అడిగి వచ్చాం. ఎందుకంటే రిటైర్మెంట్ అనేది thirty three years thirty years service చేసిన తర్వాత రిటైర్మెంట్ అవుతుంది. అది ఒక పండుగ చేసుకోవాలి మన ఎంప్లాయీస్ అని నేను కోరుకుంటా. అదేవిధంగా ఆ రోజు జగదీష్ అన్నకు చెప్పి, అంటే ఒక బీసీ వెల్ఫేర్ ఆఫీస్లో ఒక స్టార్ట్ చేసినాం. ఇన్ ఫ్యూచర్లో ఇన్షాల్లా will start in all department. ఈ క్రెడిట్ అంతా మన సభాధ్యక్షులు గౌ గౌశాస్మి గారికి, మరి జగదీష్ అన్న గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్న మా అసోసియేట్ ప్రెసిడెంట్ శ్రీకాంత్ గారు, వెంకటరెడ్డి గారికి, మరి అదేవిధంగా మా ట్రెజరర్ జి శ్రీనివాస్ గారికి, K Krishna president T N G Os T W S hostel president, మరి ఏబిసిడి భాగ్యలక్ష్మి గారు, మరియు ఏబిసిడి అమరజ్యోతి గారికి, మరి సెంట్రల్ జనరల్ సెక్రటరీ కొండల గారు ఉన్నారా, కొండల గారికి, మరి అందరికీ వార్డెన్స్కి అందరికీ పేరు పేరున టీఎన్జిఓస్ ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా ఒకరు పోతున్నారు ఈరోజు, ఆయన కూడా సంతోషంగా పోతున్నారు సంఘం నుంచి, చాలా సంతోషం. మరియు కొత్తగా మేడం వచ్చినారు, సంతోషం. సో అందరూ ఆయన గురించి చెప్పినారు, బట్ ఆయన ఒక ఫేస్ చెప్తున్నది సార్ ఎంత హ్యాపీగా ఉందనేది ఇక చెప్పాల్సిన అవసరం లేదు. అంటే జనరల్గా అయితే మనిషి ఫేస్లో ఉంటుంది, నవ్వుకుంటూ ఉన్నారంటే కథ మీద ఏం టెన్షన్ ఉండదు, బీపీ ఉండదు, షుగర్ ఉండదు వాళ్ళకి. రెండు లేవనుకుంటా ఉన్నా ఉన్నాయా?
Maximum person we should positive think చేయాలి, పాజిటివ్ ఉండాలి. బీపీ షుగర్ వాళ్ళు పాజిటివ్ లేరని కాదు, అంటే వాళ్ళే ఆయన మనం మనకి సంగయ్య గారు ఒక ఎగ్జాంపుల్. అదేవిధంగా మా జగదీష్ గారు కూడా మా పెద్ద ఎగ్జాంపుల్ మన అందరికీ, మీ అందరికీ చెప్తున్నాను. ఎందుకంటే అందరికీ పాజిటివ్ తీసుకొని welcome చేస్తారు, అది చాలా మంచి పద్ధతి. మనం కూడా అట్లనే అందరూ మన టీఎన్జిఓ తరఫులు అందరికీ అదే ఉంటాం. ఫస్ట్ మనం కష్టపడి పని చేయాలి. ఎవరు ఎవరైనా బయటికి వెళ్ళి వస్తే మనం వాళ్ళ కోసం పనిచేసి, వాళ్ళు ఒకప్పుడు స్వామి కూడా గారు అంటుండే, అదేవిధంగా సంఘంలో మనం గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ దొరకదు అవకాశం. దొరికిన వాళ్ళు పర్ఫెక్ట్గా పనిచేస్తే ప్రతి ఒక్కరు మనం గౌరవించుకుంటారు. ఈ విధంగా గౌరవం మనకు దొరుకుతుంది. ఈరోజు వాళ్ళ అన్న తమ్ముని బిడ్డను అనుకున్నా మాట్లాడి ఇంతకుముందు ఆమె తృప్తిగా మాట్లాడేదట, మా పెద్దనాన్న గారు ఇట్లా చేసినారంటే. సో మనం మంచిగా చేసినారు, ఆడ ఇంటికాడ మంచిగా ఉంటారు, ఆఫీస్లో మంచిగా ఉంటారు. సో కాబట్టి అందరికి కూడా మన సంగయ్య గారు లాంటి ఉన్న సంగయ్య గారు లాగా ఎగ్జాంపుల్గా ఉండాలని కోరుకుంటూ ఎక్కువ సమయం తీసుకోకుండా, ఎందుకో చాలా టైం అయిపోయింది, అందరూ చాలా చెప్పినారు, మనం చెప్పాల్సిన అవసరం లేదు. అందరూ చాలా పెద్ద మనిషి, మంచోడు ఆయన. దేవుడు ఇన్ ఫ్యూచర్లో కూడా, in future life after retirement life కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా వాళ్ళ మిస్సెస్ని కూడా పాపం ఆమె కష్టపడితేనే ఈరోజు సంగయ్య గారు నవ్వకుండా బయట ఉంటారు. ఇంట్లో ఇంట్లో మెయిన్ మనం ఇంట్లో ఇంటి వాళ్ళనే, మన ఇంట్లో వాళ్ళు మంచిగా వంట పెట్టి అంత తయారు చేసి ఇప్పుడు ఏ ఒక్క సమస్య కూడా రాకుండా చూస్తే ఇట్లా బైక్లా నవ్వుకుంటూ ఉంటారు. ఆల్ క్రెడిట్ గోస్ వాళ్ళ వైఫ్కే. ఎందుకంటే ఇంట్లో జర ఏమైనా స్టార్ట్ అయితే ఆఫీస్కి వచ్చిన దాకా అదే ఉంటుంది, చిట్ చిట్ చిట్టా ఉంటుంది, ఏమంటారు. కాబట్టి బయట కూడా నవ్వుకుంటారు అని నేను అనుకుంటా కదా. అందరికి ఎగ్జాంపుల్స్ ఇవి. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చిన బీసీ వెల్ఫేర్ స్టేట్ ప్రెసిడెంట్ గారికి, మరి అదేవిధంగా వాళ్ళ సెక్రటరీ గారికి, మరి అందరూ బీసీ వెల్ఫేర్ హాస్టల్ వార్డులు అందరికీ, మా అందరు లేడీస్ ఉన్నారు, వాళ్ళు కూడా అంతా నవ్వుకుంటారు కాబట్టి వాళ్ళకి ఎవరికి బీపీ షుగర్ లేదనుకుంటా, అంతే కదా. వాళ్ళు ఒక ఫ్యామిలీని చూసుకుంటారు, మీరు నలభై యాభై మంది నూట యాభై మందిని చూస్తుంటారు. బీసీ వెల్ఫేర్ వార్డెన్స్ అంటే ఒక పది ఫ్యామిలీ చూసినట్టు చూసుకుంటారు మీరు. మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే
ఆఫీస్ తరఫు నుంచి ఏదైనా లేట్ అయ్యి పొరపాటు అయితే దానికి అందరు క్షమించాలి. అంతేనా? ముప్పై
తన అమూల్యమైన సేవను జీవితకాలంలో ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఒక మనిషి జీవితంలో అంటే ఆల్మోస్ట్ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ మనం డిపార్ట్మెంట్ కోసం అహర్నిశలు కృషి చేసి మొన్న ఈ ముప్పై ఒకటి నాడు రిటైర్డ్ అయ్యి ఈరోజు అభినందన సభకు ముఖ్య అతిథిగా లేదా సన్మాన గ్రహీతగా ఉన్నటువంటి సంగయ్య గారి దంపతులు మరియు ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు మిత్రులు గౌస్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తనే కాకుండా పిలిచినా పిలవకున్నా ఒక ఉద్యోగుల పక్షపాతిగా ఉద్యోగస్తుల సమస్యలతో సమస్యల పరిష్కారంలోనే కాకుండా అన్నిట్లలో పాలు పంచుకోవాలన్న ఒక సదుద్దేశంతో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు మన జావేద్ అలీ గారు, టిఎన్జిఓస్ జిల్లా అధ్యక్షులు, మరియు వారి యొక్క సహాధ్యక్షులు కసిం శ్రీకాంత్ గారు, వెంకటరెడ్డి గారు, అదేవిధంగా ట్రెజరర్ గారు శ్రీనివాస్ గారు, మరియు ఈరోజు అదేవిధంగా టిఎస్డబ్ల్యూ అధ్యక్షులు, కుటుంబ సభ్యుల సభ్యులందరికీ కూడా మరియు మన ఆఫీస్ స్టాఫ్కి, ప్రెస్ మీడియా మిత్రులకి అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఏంటంటే సంగయ్య గురించి చెప్పాలంటే మీరు అందరు చెప్పినారు. ఇందాక అన్నారు చూడండి, ఆ నవ్వుకు కారణం ఏంటంటే ఐదు అయిందంటే మనకు సంబంధం లేదు. వాస్తవం నిజంగా కొన్ని కొన్ని అలవాట్లు అంటే మనకు అది చాలా ఈజీగా కనబడుతుంది, కానీ దాంట్లో చాలా మీనింగ్ ఉంది. దాంట్లో మనం ఏం చేస్తాం, మన టెన్షన్స్ అన్నీ కూడా మన ఇంటికి కూడా తీసుకుపోయి ఇంటోళ్ళ మీద కూడా రుద్దుతాం. కానీ సంగయ్య ఆ పని చేయలే, నాకు తెలియదు ఇన్ని రోజుల వరకు. వాస్తవమా కాదా? ఆఫీస్లో ఉన్నంత వరకు ఆఫీస్ బర్డన్స్ అంతా చూసుకొని ఇంటికి పోయిన తర్వాత నా ఫ్యామిలీ తోటి వాళ్ళ పిల్లలతోటి సంతోషంగా గడిపిండని దాని యొక్క ముఖ్య ఉద్దేశం. ఒక ఉద్యోగస్తునికి ఉండాల్సినటువంటి ఆ లక్షణం ఖచ్చితంగా చాలా మంచి లక్షణం. మనందరం ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళందరూ కూడా అది అలవాటు చేసుకుంటే చాలా మంచిది, అవకాశం ఉంటే. సో అట్లా దాదాపు సంగయ్య గారు అంటే మనం నాతో సహా అందరం ఇంటికి పదైనా మెసేజ్లు పెడతాం, పదైనా ఫోన్లు వస్తే అది వేరే విషయం అనుకోండి. చెప్పడానికి బాగుంటుంది, ఆచరిస్తే అవకాశం ఉంటే ఆచరిస్తే ఇంకా మన ఆరోగ్యానికి మంచిది. సంగయ్య గారికి తోటి నాకు పరిచయం దాదాపు రెండు వేల పదహారులో నేను జనవరిలో ఈ జిల్లాకు వచ్చాను. జిల్లాకు రాకముందు తెలియదు, వచ్చిన తర్వాతనే ఇక్కడ జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తుండే. నేను ఈ జిల్లాకు ఏబిసిడిఓగా ప్రమోషన్ మీద వచ్చినప్పటి నుంచి మంచి అనుబంధం, ఏదున్నా కూడా ఇప్పటి వరకు చిన్నోళ్ళని పెద్దోళ్ళని కానీ.